హలో,
ఇట్లా అయితేనే లేదు సార్, అవి ఉడక వాసన వస్తుంది సార్. రైస్ అన్నం ఉడకబెడతాం కదా సార్ మనము. అన్నము ఎసరు పెడతారు కదా సార్ వాళ్ళు వెనకాల ఎసరు పెట్టినప్పుడు అందు ఎసరు పెట్టినప్పుడు అది ఎసరు కాగుతుంటే బియ్యం కడిగి అందులో వేస్తారు కదా సార్.
ఇస్తా, ఇంజక్షన్లు ఇస్తామా? టెన్షన్ పడకు. అట్లా అట్లా చేస్తే ఇంకెక్కువ అవుతుంది. అట్లా చేయ.
ఆదర్శ పాఠశాలలోని ఇక్కడ ఉన్నటువంటి వంట వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం తల్లి, నేను జేకేసీ చెప్తాం. మీకు ఎందుకు ఇలా పిల్లలు తరచుగా అర్ధగంట తిరగక ముందుకే ఇంకొక విద్యార్థిని ఇంకా కింద పడిపోవడం, విద్యార్థులు మొత్తం ఫుడ్ పాయిజన్ చేసుకోవడం ఎందుకు ఇలా జరుగుతుంది?
ఎందుకంటే సార్ రైస్ ప్రాబ్లం. రైస్ చూడటానికే మంచిగా ఉన్నాయి, మన ఇంట్లో రైస్ లాగా ఉన్నాయి. ఇప్పుడు వండితే ఇప్పుడు నానబెట్టిన నానబెట్టక ముందు ఒక తిరుగుంటున్నాయి, నానబెట్టిన తర్వాత ఒక తిరుగుంటున్నాయి. ఇప్పుడు అందులో వేయంగానే ఏమైతుంది, కడిగి మేము ఎసట్లేస్తాం. రైస్ వేయంగానే ముద్దలు ముద్దలు అవుతుంది. గంజి బట్టి మెత్తగా అయ్యేసరికి ఒక్కో గింజ ఉడికి ఒక్కో గింజ ఉడకక ప్రాబ్లం అవుతుంది సార్.
నానబెట్టక ముందుకు ఎట్లా ఉంటుంది, నానబెట్టిన తర్వాత ఎట్లా అవుతుంది?
నానబెట్టక ముందుకు ఇట్లుంటుంది సార్ రైస్.
ఇక్కడ చూసినట్టయితే మనం ఇక్కడ రైస్ని గమనించవచ్చు.
ఇగో ఇవి నానబెట్ట నానబెట్టని బియ్యం, ఇవి నానబెట్టిన తర్వాత ఇవి కడుగుతుంటేనే ఇంకా ఇరిగిపోతుంటాయి సార్,
నానబెట్టిన తర్వాత ఏంది అది అలా అయింది, అట్లా ఉన్నాయి?
అర్థమైందిలే సార్, మరి ఏందో మరి మనకు
ఇరుగుతాయి. ఇప్పుడు
వీడియో ఆన్ చేసి పెట్టినా.
కొన్ని ప్లాస్టిక్
ఇక్కడ చూసినట్టయితే మనం ప్లాస్టిక్ బియ్యం ఎలాగుంటాయో అలాగా ఉన్నటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది ముట్టుకుంటే మూడు
ఏ ఉత్తగా
ఇరిగిపోతుంటాయి.
నాలుగు తుంపలు అవుతున్నాయి, ఇరిగిపోతున్నాయి. బాగా ఇట్లా టచ్ చేస్తే గింజ అనేది విరిగిపోవడం మనం ఇక్కడ గమనించవచ్చు.
ఎసర్లు వేసేసరికి గంట తాగేసరికి మెత్తగా అవుతుంది ఇక.
ఇలా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వంట వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ముఖాముఖిగా ప్రిన్సిపల్తో మాట్లాడదాం. చూస్తూనే ఉండండి JK News. ఇక్కడ చూసినట్టయితే దేవరకొండ నియోజకవర్గం పియ్యపల్లి మండల కేంద్రంలోని ఇక్కడ ఆదర్శ పాఠశాలలో ఇక్కడ జరుగుతున్న దుస్థితి గురించి ఇక్కడ ఉన్నటువంటి మన జనసేన పార్టీ జిల్లా మన డివిజన్ ఇన్ఛార్జు, మన యూటీఎస్ఎఫ్ జిల్లా ఇన్ఛార్జు, ఆర్టీఏ జిల్లా ఇన్ఛార్జ్ గారు ఇక్కడ ఉన్నారు. ఒకసారి వీళ్ళు వీళ్ళకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏం చెప్తున్నారు విద్యార్థి సంఘాలు కాబట్టి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీకు ఇక్కడ జరుగుతున్నటువంటి దుస్థితి ఏంది అసలు పరిస్థితి?
ఈరోజు దేవరకొండ నియోజకవర్గ పియ్యపల్లి మండలం ఆశ్రమ మోడల్ స్కూళ్ళలో జరుగుతున్న దారుణం అయితే అందరు చూస్తూ ఉన్నారు. నిన్న ఏదైతే ఆశ్రమ మన మోడల్ స్కూల్లో
పట్టుకుంటావా?
మైక్ పట్టుకుంటా పోయి
పిల్లలు విద్యార్థినులు అన్నం తిని అవస్థకి గురై ఏడు మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తూ ఉంటే వాళ్ళను ఏ విధంగా చూడాలి? అసలు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? మొండి నిద్రపోతా ఉందా? అసలు ఎందుకు మేల్కొంటలేదు? ఇంకా ఇప్పటికీ ఎంతోమంది ప్రాణాలు, విద్యార్థుల ప్రాణాలు బలి బలిగొంటా ఉన్నారు ఇది అధికారులు. ఈ ప్రభుత్వం ఇంకెప్పుడు మేల్కొంటుంది? కనీసం వాళ్ళు వండే బియ్యం వాళ్ళకు విద్యార్థులు వాళ్ళ ఇంట్లో పిల్లలకు అదే అదే బియ్యం పెడుతున్నారా? ఎందుకు వాళ్ళు మాకు ఇంత గోస ఎందుకు చూపిస్తూ ఉన్నారు? ఈరోజు పిల్లల ఫుడ్ చూస్తా తింటా ఉంటే కడుపులతోటి వామిటింగ్ అయ్యి వాళ్ళు ఫుడ్ పాయిజన్ అయ్యి ఈరోజు హాస్పిటల్లో బలవుతూ ఉన్నారు. ఎందుకు ఈ ప్రభుత్వం మేల్కోవకపోవడం బాధాకరం. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ పాలన ఎంతో రైతుల పాలన అన్ని మేలు జరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఓటేసి గెలిపించుకుంటే మేము గెలిపించుకున్న ఒక నరహర రాక్షసుని గెలిపించుకున్నామని ప్రజలు వాపోతా ఉన్నారు. ఎందుకు మాకు ఇంత ఘోరం జరుగుతూ ఉంది? ఈరోజు విద్యా సంస్థలు విద్యా సంస్థలు ఈడ మన ఆరోగ్య సంస్థ అన్ని విధాలుగా ఈ విద్యా వైద్యం అన్ని సర్వనాశనం అయిపోతూ ఉంది.
ఆయన సైడ్ వచ్చిరా మనోళ్ళు.
ఎందుకు ఇంత మా ఇంటి దారుణాలు జరుగుతున్నా కూడా రేవంత్ రెడ్డి ఎందుకు మేల్కొంటలేడు అనేది అర్థం కావడం లేదు. ఈరోజు ఈరోజు వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తారు, వాళ్ళకి మంచి ఫుడ్ వాళ్ళు వచ్చే టైంలో ప్రదర్శించే టైంలో మంచి అన్నము మంచి బియ్యం తీసుకొచ్చి వండి పెడుతున్నారు. తర్వాత ఏం జరుగుతుందంటే వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ పాత రైసు, పాత చింతపండు, మరి గత గతంలో ఉన్న అన్ని వస్తువులనే వాడుతూ ఉన్నారు. ఈ పిల్లల ప్రాణాలంటే ఇంత చెలగాట మాడుతున్న విషయము ఎందుకు ప్రభుత్వం గ్రహించలేదనేది అర్థం కావడం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కోకపోతే రావ రాబోయే కాలంలో రేవంత్ రెడ్డిని ఈ ప్రభుత్వాన్ని గంగలో తొక్కుతారనే ఉద్దేశం మాత్రం మర్చిపోదని చెప్పి ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఇప్పటికే విద్యార్థుల ప్రాణాలు చాలామంది పోతా ఉన్నాయి. ఇప్పుడు దయచేసి విద్యార్థుల ప్రాణాలు కాపాడే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఓకే అన్న, thank you మీ సమయం ఇచ్చినందుకు.
ఓకేనా వచ్చింది.
చెప్పండి అన్న, యూటీఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు అన్నతో మాట్లాడదాం.
ఇంకో నా ఫోన్ని.
నా పేరు Mohammed Saban, U S F I town president. ఈరోజు పిఎపల్లి మోడల్ స్కూల్లో జరిగింది.
మోడల్ కాదు ఇది, హాస్టల్ కేజీబీవీ టైప్ ఫోర్ వాళ్ళు నిర్వహించే హాస్టల్ ఇది, మన మనది కాదు.
స్కూల్ కాదు సార్.
బియ్యం అదే కదా, మీరు మీరు
ఆ,
బియ్యం అయితే అదే కదా సార్,
వాటి గురించి మాట్లాడుతున్నారు,
ఆ, ఏ.
సార్ బియ్యం అయితే అదే కదా సార్,
అదే
మీరెందుకు మాట్లాడదు
అదే
అదే.
మన దగ్గర?
హాస్టల్లో కానీ స్కూల్లో కానీ అదే బియ్యం
అన్ని బియ్యం అదే కదా,
బియ్యం
అదే కదా.
బియ్యం అదే, అదే పరిస్థితి, అదే ఫుడ్ పాయిజన్.
మరి మరి ఎందుకు సార్ ఏదైనా
ఇక్కడ చూసినట్టయితే
మీరు చెప్పాల్సిన
ఆ,
ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ మీరు ఇక్కడ ఏంది
ఏముంది? పెట్టండి మైక్, అసలు మైక్ వాళ్ళకి పెట్టండి,
మీకు సంబంధం లేదు,
ప్రిన్సిపలా? ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు, మాకు సంబంధం లేదు హాస్టల్ అంటున్నారు.
మైక్ వాళ్ళకి పెట్టండి, చెప్తారు వాళ్ళు. ఏంది దారుణం మరి? సమాధానం ఏంటి మరి మాకు?
హాస్టల్ ఇంత జరుగుతున్నా కూడా అసలు ఇతను ఏం చేస్తున్నారు,
మీకు మీకు సంబంధం
అది చెప్పు మరి.
మీరు ఉపాధ్యాయులకు ఏం సంబంధం లేదా అని చెప్పేసి ఈరోజు మన ఉపాధ్యాయుని అడుగుదాం.
లేదండి. మీకు ఏం సంబంధం చెప్పండి?
మీరు చెప్పండి, మీకు తోచింది మీరు చెప్పండి,
మీరు ఎందుకు హెచ్చరిస్తారు? మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి,
మీరు చెప్పండి.
ఉమ్,
మీరు చెప్పండి.
మీరు విద్యార్థులకు ఇంత జరుగుతున్నా ఏం
మీరు దీనికి
ఆ.
పట్టించుకోలేదా?
దీనికి దీనికి ఎక్స్ట్రా
ఏం పట్టించుకోవడం లేదా? మీరు ఒక ఎడ్యుకేటెడ్, మీకు ఏం సంబంధం లేదా?
ఏ బియ్యం అయినా అదే బియ్యం కదా సార్, మరి అదే కదా.
ఇప్పుడు మేమంతా ఏకదాటిగా వచ్చి మిమ్మల్ని చెప్తున్నారు కదా, వీడికి తరిమి తరిమి పంపిస్తాం.
మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి.
ఇక మీ ఇష్టం.
మీ ఇంట్లో పిల్లలు మీ ఇదే
విద్యార్థులకు ఇంత దుస్థితి ఏర్పడ్డా కూడా
డెబ్బై ఎనిమిది వేల శాలరీ తీసుకుంటా ఉన్నారు మీరు.
చేసుకుంటారు. దీనికి మీరు ఏమని ఖండిస్తున్నారు?
మీరు తీసుకోరు. ఇప్పుడు ఇది జరగాలని ఎవ్వరు కోరుకోరు.
చెప్పు.
పిల్లల క్షేమమే మా బాధ్యత.
మీరు మధ్యలో చెప్పండి, స్టూడెంట్ సంఘాలు చెప్తారు, చెప్పండి ప్లీజ్.
ఇప్పుడు డిఎం చెప్పండి చెప్పండి.
మీరేమన్నా మధ్యలో
మధ్యలో ఇన్వాల్వ్
జిల్లా అధికారులు వచ్చారు.
మీరు లక్ష లక్షల జీతాలు తీసుకొని మీ పిల్లల చూస్తున్నారా ఇక్కడ హాస్టల్లో స్కూళ్ళలో ఇంత ఫుడ్ పాయిజన్ అగో ఒక్కొక్కరు బలైపోతున్నారు అక్కడ చూడండి.
వీళ్ళు సరే అనే
ఆడ చూడండి, తీసుకోపోతా ఉన్నారు. అమ్మాయిని తీసుకొస్తారు పాప.
నైట్ ఆంబులెన్స్ రాలే, ఫోన్ కార్లు ఎక్కించాం మేము నైట్.
చూసినట్టయితే ఒకరి తర్వాత ఒకరు అర్ధ గంటకు ఒకరు కింద పడిపోతున్న దృశ్యం మనం చూడొచ్చు. ఇక్కడ ఒక విద్యార్థిని కింద మళ్ళీ మళ్ళీ ఒక అర్ధ గంట తిరగ ముందుకే మళ్ళీ ఒక విద్యార్థిని కింద పడిపోవడం మనం చూస్తున్నాం ఇక్కడ దృశ్యం. ఎందుకు ఇలా ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకరు కాక ఒకరు ఒకరు ఇక్కడే ఎందుకు ఇంత తరచుగా
సెకండ్ అమ్మాయి సెకండ్ అమ్మాయి మళ్ళీ ఇప్పుడు
నేను వెళ్తా.
ఎప్పుడైనా కాలే నిజంగా మనకు ఫుడ్ పాయిజన్ అయింది.
ఏం
వీళ్ళు యువతలు ఉన్న వాళ్ళు మాట్లాడు.
మీరు ఉన్న బియ్యం తెప్పిస్తాము. ఏం సరే ఫుడ్ పాయిజన్ కాదు.
ఫుడ్ పాయిజన్ కాక
పాయిజన్ అయింది సార్.
సమస్య జరుగుతుంది అక్కడ. మేము విద్యార్థుల సమస్యలు సార్, మేము విద్యార్థుల సమస్యలు బయట సార్, విద్యార్థుల సమస్యలు బయటకు తెలియాలని చెప్పేసి మేము చేస్తున్నాం. వీళ్ళకి కప్పిపుచ్చేలాగా చేస్తలేం సార్. సార్ వీళ్ళక కప్పిపుచ్చే విధంగా మేము చేస్తలేం. విద్యార్థులు అటు వాళ్ళ పేరెంట్స్ చెప్పుకోలేక, టీచర్ చెప్పుకోలేక సార్ సార్ ఇక్కడ ఏం జరిగింది? ఇష్యూ జరిగింది, burning issue sir, burning issue burning issue మీకు చిన్నదై ఉండొచ్చు సార్, మీకు చిన్నదై ఉండొచ్చు సార్, అది మీకు చిన్నదై ఉండొచ్చు, మీకు అది నార్మల్ అయి ఉండొచ్చు సార్. అది తినేదా మరి? తినేదేనా అది?
కలెక్టర్ గారు రాత్రి వచ్చిండు.
ఆల్రెడీ ఒకసారి తీసుకున్నారు కలెక్టర్ దగ్గరికి ఇదే రైస్.
దాని గురించి నేను కూడా సపోర్ట్ చేస్తాను. నేను అక్కడి నుంచి వచ్చినా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన దానికి కలెక్టర్ గారు దాన్ని ఎంక్వైరీ చేశారు.
చేంజ్ చేస్తున్నారు, ఇంకా చేంజ్ చేయలేదు.
మన ఉత్తానే మన నువ్వు అన్నావు, అన్న నీ వాయిస్ వినిపించినావు, దానికి నేను కూడా చేస్తున్నా. చేసినా నువ్వు అట్లా అనొద్దుగా, నువ్వు కొత్త లేక మాట్లాడకు.
ఇలాంటివి సార్ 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 ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పేసి గతంలో జరిగిన అవి వాటికి ఇట్లా అట్లా చేస్తున్నారు సార్. ఇంతవరకు దాని గురించి
చేసిపోయారు గతంలో. మేము కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే ఆయన ఇలానే అన్నాడు.
నేను కూడా గవర్నమెంట్ హాస్టల్లో చదివి వచ్చిన.
నేను కూడా గవర్నమెంట్. ఓకే సార్, అప్పుడున్న పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది సార్? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది సార్? దానికోసమే సార్ మేము
అమ్మాయి పరిస్థితి
సార్, కానీ మేము ఏం చేస్తున్నాం సార్?
పిల్లల బాధలు అర్థం మేము మాకు తెలియదు సార్.
పిల్లల బాధలు ఒకసారి ఒకసారి చేసినావు తమ్ముడు, విను, ఒకసారి చేసినావు
వాళ్ళు
సరేలే సార్ చెప్తారు కదా, సార్ మాటతో
అయిపోయింది, వినాలిగా. ఇప్పుడు ఆడియో గారు వచ్చారు, మాట్లాడుతుర్రు, నీ వాయిస్ని వినిపించినావు, వెరీ గుడ్, అదే మాట చెప్పినావు.
ఏం మాట ఆ బియ్యం మార్చాలి వెంటనే.
నిన్న కలెక్టర్ గారు కూడా అదే మాట చెప్పారు, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ మాట దాన్ని అదే మాట చెప్పారు.
అవును,
సార్ అట్లా కాదు సార్, ఎమర్జెన్సీగా నేను.
సార్ మాట్లాడు
ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ జరు ఇక్కడ చూస్తున్నట్టయితే వారం నుంచి ఇక్కడ జరుగుతున్న దృశ్యాలు సార్కి ఈరోజు చెప్తున్నా కూడా పట్టించుకొని దృశ్యం. ఈరోజు మనం ఎంఆర్ఓ గారు అని చెప్పేసి ఈరోజు విద్యార్థులను కూడా బరాబర్ మాట్లాడచ్చు మనం. ఒక వారం రోజులు వస్తుంది మీకు చెప్పినా కూడా మీరు ఏం పట్టించుకోవడం లేదని చెప్పేసి ఇక్కడ విద్యార్థులు చెప్తున్నారు.
చెప్పకండి, ఇక్కడ వినండి. వాళ్ళు చెప్పిండ్రు, పై అధికారుల దృష్టికి వెళ్ళారు, పై దృష్టికి వెళ్ళారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. వారం రోజులు వస్తుంది విద్యార్థులకు విద్యార్థులు ఎంఆర్ఓకి రిమైండ్ చేసినా కూడా పట్టించుకోవడం లేదు.
ఇప్పుడు ఏ సమస్య ఉన్నా
అడుగురి
పిల్లలు కావాలి.
ఇదిగో ఆన్ చేసి అరే తమ్ముడు ఇది పట్టుకో.
సార్ ఒక్కటి చెప్తున్నానండి, మీరు పోయి చెక్ చేయండి సార్. మీరు విజిట్ చేస్తారా? విజిట్ చేస్తారా? మీరు విజిట్ చేస్తారా సార్?
వారం రోజులు
ఎప్పుడు చేసారు? ఎప్పుడు చేసారు? ఇయర్లు ఎప్పుడు చేసారు? ఇయర్లు ఎప్పుడు చేసారు సార్? సార్ మీరు ఎలా వ్యవహరిస్తున్నారు అంటే పైన నోటీసులే కానీ మీరు గ్రౌండ్ లో తిరిగి మీరు చేసేది అయితే ఏం లేదు సార్. మీరు మధ్యలో బలయ్యేది అంటే ఇట్లా ఉన్న అమాయక మధ్య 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 తరగతి విద్యార్థులు బలవుతున్నారు కానీ మీకైతే ఏం జరగలేదు సార్. సార్ మీ మీకు ఇట్లా పిల్లలు ఉంటారు సార్, వాళ్ళు ఇట్లా విద్యార్థులు సార్, సార్ వాళ్ళు ఇట్లా వాళ్ళు ఇట్లా మన పిల్లలు అనుకోవాలి సార్, మీరు ఇట్లా అర్థం చేసుకోవాలి సార్.
ఇక్కడ జరుగుతున్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు వారం రోజులుగా ఎంఆర్ఓ గారికి రిమాండ్ చేసినా కూడా వారు పట్టించుకోకుండా, ఏమాత్రం పట్టించుకోకుండా తన తనదంటూ నాది కాదని చెప్పేసి తను వెళ్ళిపోతున్న దృశ్యాన్ని కూడా మనం చూడవచ్చు.
శివ.
వారం రోజులు విద్యార్థులు చెప్తున్నా కూడా పట్టించుకోలేదు. సార్ ఇది పెట్టు. ఆన్లోనే ఉందా వీడియో?
ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఇక్కడ దృశ్యాలు మనం చూడొచ్చు. విద్యార్థి సంఘాలు వచ్చి విద్యార్థులందరినీ ఇలా రాడి చేస్తున్న దృశ్యాలు మనం ఈరోజు కళ్ళముట్ట ఎందుకు ఇలా జరుగుతుంది పదే పదే అని చెప్పేసి విద్యార్థి సంఘాలు చాలా తీవ్రంగా ఈరోజు ధర్నాకు పాల్గొనడం ఈరోజు మనం చూడవచ్చు. కొట్టిన వైరు.
వద్దురా నాయనా, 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 వద్దురా నాయనా. Justice, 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 justice.